శ్రీముద్గురు నిరంజనం గురుదేవాయ నమః. వేమనస్వామి పద్యంలో ఈరోజు ఈ శరీరంలో అన్నీ కూడా మట్టి కుండ వంటి మాయ శరీరంలోని, కానీ ఆత్మ ఎన్నటికీ సావదని, శరీరాలు చచ్చి పుడుతుంటాయి, ఆత్మ సావదని. ఈ శరీరాలని కుండతో సమానము. కుండ పగిలిపోయినా కూడా ఘటాకాశము పరాకాశము, ఆ ఆకాశం పోదు కదా అని ఒక ఆకాశమును బయలుగా ఉపమానంగా చెప్పి తీర్పు చేసినటువంటి పద్యం. అది ఏమిటంటే, మట్టి కుండ వంటి మాయ శరీరంబు చచ్చు నిన్నడైన చావదాత్మ, ఘటములెన్ని అయిన గగనంబు ఏకమే, విశ్వదాభిరామ వినురవేమా. మట్టి కుండ వంటి మాయ శరీరంబు, కుండ ముందు లేదు, మట్టితో తయారై కొన్ని రోజులకు పగిలిపోతుంది. అటువంటి శరీరం ముందు ఏమీ లేదు, పుట్టకతలకి పుట్టి పెరిగి మళ్ళా సచ్చది, ఏమీ లేకుండా పోతుంది. సచ్చు నిన్నటికైనా కొన్ని పుడతానే గర్భంలోనే పోతాయి, కొన్ని సంవత్సరములకు కొన్ని పోతాయి, కొన్ని ఏండ్లకు కొన్ని పోతాయి, సంపూర్ణంగా నూరేండ్ల వరకు కొన్ని ఉంటాయి, నూట పది ఏండ్ల వరకు కొన్ని ఉంటాయి. అయినా ఆ రోజు పోయేది. జాతస్య మరణం ధ్రువం, పుట్టింది సావక మానదు అనేది. సచ్చు నిన్నడైన అయితే చావదాత్మ, ఆత్మ చావదు. ఇక్కడ ఆత్మ అంటే శివరామ దీక్షితుల కన్నా ముందువాడు కాబట్టి వేమన గారు ఆ కాలంలో ఆత్మ అంటే పరమాత్మ అని, ఆత్మానాత్మలు కానీ పరమాత్మ.
ఆ పరమాత్మను ఆత్మగా వాళ్ళు తీసుకున్నారు. ఆ ఆత్మ మాత్రం అది సచ్చి పుట్టేది కాదు. ఆ పరమాత్మలో ఈ శరీరం అంటే ఉత్త శరీరమా? చైతన్యం ఉంది కదా, గుర్తుంది కదా. గుర్తు శరీరము ఈ రెండును విడదీయరాదని పెద్దలు. అద్వైత సిద్ధాంతములే కాదు, ఇది అచల బోధలో గుడమదరవత్ శరీర దేహి దేహములు, శరీరము శరీరి, ఆత్మ అనాత్మలు ఒకదాని విడవడి ఒకటి లేవు. గుడమతరవత్ తీపును విడిచి బెల్లము కానీ బెల్లాన్ని విడిచి తీపు కానీ ఉండేదానికి ఆస్కారం లేదు, ఉండవు. తనువుడు విడి తనువును విడి బ్రహ్మమునే ననడి మునుపటి విచారమది ఇప్పుడు అటు పెట్టి ఇప్పుడు నిన్ను నీ తనువును వేరనకను అచలమును గని నీవేగబోయి నే మృషయనుసున్నని భాగవత కృష్ణప్రభు. అది మునుపటి విచారం సాంఖ్యంలో చెప్పింది. శరీరం వేరే, జీవుడు వేరే, ఆత్మ వేరే. కానీ ఎప్పుడైనా కూడా శరీరము అంటేనే ఆత్మతో కూడిందనే, గుర్తుతో కూడిందనే భావన. కాబట్టి ఈ గుర్తు శరీరాలు పోతా వస్తూ ఉంటాయి. ఇది ఏ దానిలో కల్పితమైందో ఆ పరమాత్మ అయిన బట్టబయలు అది రానిది పోనిది. వచ్చిపోయేటి ఈ ఎరుక స్వరూపమైన దేహి దేహములు, క్షేత్ర క్షేత్రజ్ఞులు ఈ రెండు కూడా వచ్చి పోతూ ఉంటాయి. దీనికి సహజం. కాబట్టి ఇవన్నీ వచ్చి పోయినా మాయ అంటే లేనిదే ఉండడము, మళ్ళా లేకుండా పోవడము. కాబట్టి మట్టిలో కుండ, మట్టితో తయారైన కుండ, మట్టి ఉన్నప్పుడు కుండ లేదు, మట్టితో తయారయ్యి అది పగిలిపోతూ ఉంటుంది. మట్టి కంటే వేరా కాదు, మట్టే కుండ, కుండే మట్టి. అట్నే ఈ మాయ శరీరాలు పరమాత్మ అనే బయలు వచ్చేది కాదు, పోయేది కాదు అని చెప్తూ ఘటములెన్ని అయినా గగనంబేకమే. ఘటములు అంటే కుండలు. ఘటాకాశము, మఠాకాశము, పరాకాశము. పరాకాశమును అంటే ఆ శబ్దము లేకుండా ఉండేటువంటి ఆకాశం, అది కూడా శూన్యమే. ఆకాశము శూన్యమే. ఆకాశం గగనం శూన్యం. ఆకాశస్య గుణశబ్దో, శబ్దము కలిగింది ఆకాశమే, శబ్దం లేనిది కూడా అది బయలు.
అది పరాకాశమును బయలు కింద కొంతమంది పెద్దలు చెప్తున్నారు. ఈయన వేమన కూడా గగనము అంటే ఆ గగనం బయలు, ఇవన్నీ బయలులోనే ఉన్నాయి కుండలన్నీ. కుండ లోపల వెలుపల అంతా ఆకాశమేంది. ఈ పైన పైన ఉన్నది ఆకాశం. ఒక్క ఆకాశమే అన్ని కుండల లోపల బయట అంతలక్కల కుండ లోపల ఉంది, బయట ఉంది, దశ దిశలా ఉంది, లోన ఉంది, బయట ఉంది, పైన ఉంది, కింద ఉంది అని ఈ పరాకాశమైన బయలు ఇవన్నీ ఈ ఘటములనే శరీరములన్నీ ఉండిపోతూ ఉంటాయి. ఈ ఎన్ని ఉండినా కూడా బయలు మాత్రం ఒకటే, ఆకాశం ఒకటే. అందుకే నీవు బయలులోన ఇంటివి, నీ ఎందు బయలు నిండియున్నా తెరుగకుంటివి అంటాడు సుబ్బకవి. దీక్షితులు వారు అందరూ పరిపూర్ణులే అంటారు. నేను ఎక్కడున్నానో నన్ను సూచన చేయండి అంటే నీవు బయలులోనే ఉండావు అని అంటాడు బృహద్భాష్యంలో దీక్షితులు. నువ్వు ఉండేది బయలులోనే, బయలుని ఎరగవు, బయలు నిన్నెరగదు, నువ్వు బయలు ఎరగవు. ఎప్పుడైతే గురువాక్యము ద్వారా బయలుదేరుతావు నువ్వు లేవు. నువ్వు లేవా అంటే లేని వానివై బయలులోనే ఉండవు. లేనిది అద్దం ఎందు ప్రతిబింబాలు లేక ఎట్లుంటాయో అట్లా ఉంటావు అని ఈ కుండలు ఎన్ని అయినా కూడా ఆకాశం మాత్రము అందరిలో ఉంది, బయలు అందరిలోనే ఉంది. ఈ బయలును గురువు కృపచేత గుర్తైనప్పుడు నువ్వు లేవు. అందుకే అందరూ పరిపూర్ణులే. కానీ మూలం లేని గుర్తిరిగే శరీరం అనే ఆవరణం చేత వేరై ఉండారు. ఆవరణం తొలగితే అంతా ఏకమే, అంతా ఒకటే అని చెప్తూ కృష్ణప్రభు కూడా ఈ ఆకాశంనే బయలు కింద ఉపమానం తీసుకుంటాడు. ఉపమానం అదేదంటే చెలిగించనిదాకాశము చలనం వాయువను సుసాటింపదగు, చలనమే ఈశ్వము నేనన చలనమే తను వెరుకలనిన జగమనిన సుత. సాటింపదగు అంటే ఉపమానంగా తీసుకుంటాడు. ఎట్ట చలించకుండా ఆకాశంలో ఈ వాయువు అనేది ఒక చోటు నుండి ఒకసారి పోతూ ఉంటుంది. అది ఈ వాయువు చలనము, ఆకాశము చలనరహితము ఉపమానంగా తీసుకొని చెప్పినాడు. అట్లనే వేమన కూడా ఈ గగనంబు ఏకమే, గగనముని ఆకాశము ఏకమే అని చెప్పు తీర్పు చెప్పినాడు మహాత్ముడు.